రెండు రౌండ్ కింద వేసి ఆ వేసి ఆడిని ఆపేసారు. తెచ్చుకుంది అది ఆపేసారు. ఆపకపోతే లాగేసి దూరం ఎక్కడ తెచ్చుకుంటేనే వదిలేస్తున్నారు. ఎనకమల తాడు వదిలేస్తే ఎనకమల తాడు తాడు ఆగేసారు. అయ్యా ఫస్ట్ అడ్డ పడిపోతుంది.
కండువా కాదు బాసు, కండువా కాదు, మొక్కలా ఇది మొక్క ఇది.
అయిపోయిందిగా. ఒక
ఆ కట్టే పని కాటి కూడా
నేను నేను చెప్పిందే గురి.
బా మా వాడు ఆ సొట్లో ఉన్నాడు, చెబుతాం బా.
మేము క్వార్టర్ వేసుకున్నామా? అబ్బాయి చిన్న ఏం పని చేసి మనం అంటే తాగి దిగలేదని సెలెక్ట్ చేసాం.
ఇక్కడ అయితే ఈ పాటి నిద్రపోయేవాడు, ఇక్కడ అయితే ఈ పాటి సాయంత్రం నిద్రపోయేవాడు కాదు, దుప్పటి కప్పుకొని. మొన్న విజయవాడ పెట్టారు డబ్బు అదే కావాలన్నారు. నేనేం చేశాను, చేస్తానన్నా సంక్రాంతి ఇంకో వారం పది రోజులు కాదు నాకు అయితే
చలి పడిపోయేటట్టు నీకెందుకు పిల్ల?
పోతే నాకు ఇచ్చే వాళ్ళు ఒక లీటర్ పెట్రోల్ తగలబెట్టామంటారు ఆ ఊరు వాళ్ళు. మా ఊరికి కావాలి, మా ఊరికి కావాలి. ఒకే అలవాటు లేకపోయినా దింగులు ఉన్నాడు.
నువ్వు ఏదన్నా నాకు
వదిలన్నా, నిద్ర వస్తుంది.
కానీ కలిసింది అయితే పెద్ద అయిపోయిన
షాపింగ్ నడిచినా కూడా టైం అవుతుంది.
రెండు బుర్ర పెట్టుకోవాలి.
బండి మీద చేతులు వేయకూడదు. బండి లైన్ దాటిన తర్వాత మాత్రమే పట్టుకుని తిప్పుకోవాలి. కోర్టు లోపల పట్టుకోకూడదు, తోయకూడదు. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ కృష్ణ యాదవ్ యూత్ ఎర్రకుల యశ్వంత్ గారు, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. లైన్ దాటిన తర్వాతే బండి పట్టుకోవాలి. ఓకే. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇది పెట్టాను
చదువుతున్నాడు.
నువ్వే అంతేనా?
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
దాని కెమెరా పెట్టచ్చుగా,
ఓకే.
ఏడుకుంటామంటావా?
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానం సాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మనం ఇప్పుడు ఒకే వీడియో ఇప్పుడు లైవ్ చేస్తున్నా, కాపీ రైట్ పడవుగా.
లైవ్ నా మొబైల్తోనే కదా తీసేది.
అంటే ఇప్పుడు ఒకే చాటు చేస్తున్నారు
ఏం
ఐదో రౌండ్ పన్నెండు వందల
దానికి ఉండదు.
దీని డ్రైవ్ వేరు, దాని డ్రైవ్ వేరు.
యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఈ సెల్ డ్రైవ్ వేరు, అది డ్రైవ్ వేరు.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషంలో ఉన్నది.
లైన్ యువతల బండి తొయ్యకూడదు, లైన్ యువతల బండి తొయ్యకూడదండి. లైన్ దాటినాక పట్టుకోవాలి. తొయ్యమాకండి. ఓకే. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రేపు ఇది వదులన్నా వీడియో అయిపోయిన తర్వాత పంపి ఇదోడు ఇది డ్రా లిస్ట్ వదులన్నా. పొద్దున్న చూస్తున్నా పెట్టిన కాడ పెట్టలేదు గ్రూప్లో కానీ
ఫోటో కదా, ఫోటో అది
ఫోటో పెట్టు.
మూడు నిమిషములు ఉన్నది.
కాదు రేపు ఈరోజు ఎందుకు?
త్రో అన్నా.
లైన్ అవతల తోయకూడదని క్రాస్ చేయబడుతుంది. లైన్ దాటాలి. తొయ్యమాక, నీకే చెప్పేది. ఓకే.
నానా
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండు నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి నూట ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఏడవ బహుమతిని కైవసం చేసుకుంటారు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో నూట ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఏడో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఆరో బహుమతిని కైవసం చేసుకోవాలంటే రెండు వందల నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. రెండు వందల నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఐదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి. మరలా తిరిగి నూట ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. తొమ్మిది నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని. సమయము అయినది.
వస్తా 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 అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఏం సంగతి?
శ్రీ కృష్ణ యాదవ్ యూత్ ఎర్రాకుల యశ్వంత్ గారు, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల ఐదు అడుగుల పది అంగుళములు. రెండు వేల ఐదు వందల ఐదు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
సీనన్నా, టైం పన్నెండు అయింది.